నమస్కారాలు. పూర్వ విద్యార్థులైన శ్రీ చెన్నకృష్ణారెడ్డి గారికి మరియు సభ్యులందరికీ, నా ప్రియ స్నేహితురాలు శ్రీమతి శకుంతలా మేడం గారికి, గ్రామ పెద్దలకి, విద్యా కమిటీ సభ్యులకి అందరికీ నా నమస్కారాలు. చిన్నారులకు నా ఆశీస్సులు. ఈ స్కూల్ అందు రిటైర్మెంట్ జరగడం, మీ అందరి సమక్షంలో జరుపుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రిటైర్మెంట్ రోజు కోసం ఎంతో ఎదురు చూసిన సుదినం నేడు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి కరుణాకటాక్షాలతో నేడు ముప్పై ఆరు సంవత్సరాలు నా సర్వీస్ని పూర్తి చేయగలిగాను. నా చిన్నతనం నుండి మా తల్లిగారు నేర్పిన విద్య మరియు క్రమశిక్షణ వలన నేను నా జీవితాన్ని మలుచుకోగలిగాను. మ్యారేజ్ తర్వాత నా భర్త గారి సంపూర్ణ సహకారంతో నా ఉద్యోగ నిర్వహణ ప్రశాంతంగా, ఆనందంగా కొనసాగించగలిగాను. ఈ స్కూల్ లభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మా ఒక్కగానొక్క కుమారుడు చిరంజీవి సత్యసాయి శ్రీరామ్ బాబా గారి స్కూల్ నందు ప్రైమరీ స్కూల్ నుంచి ఎంబీఏ వరకు చదువుకుని ప్రస్తుతం బెంగళూరులో టాటా కంపెనీ నందు జాబ్ చేస్తున్నారు. మా అబ్బాయి చాలా బుద్ధిమంతుడు. మా కోడలు చిరంజీవి సౌభాగ్య అక్షయ మంచి అమ్మాయి. ఆ పాప కూడా జాబ్ చేస్తుంది. ఆ అమ్మాయి కూడా సత్యసాయి కాలేజీ అనంతపురంలో చదువుకుంది. ఇంకా నా ప్రియాతి ప్రియమైన మనవరాలు మా జీవితం ఆనందదాయకంగా సాగిపోతోంది. మా వీంకులు గౌరవనీయులు చెన్నై వాస్తవ్యులు శ్రీ ఆనంద్ గారు, శ్రీమతి శ్రీదేవి దంపతులు. మా ఇరువురు కుటుంబాలు ఒకటిగా ఉన్నాం. కలిసిమెలిసి కలిసిమెలిసి పండుగలు, పూజలు, యాత్రలు అన్నీ సంతోషంగా ఒకే కుటుంబంగా జరుపుకుంటూ ఉంటాం. ఎక్కడ పండుగ జరిగినా ప్రతి అందరూ కలిసి జరుపుకుంటాం. ఎక్కడ పూజ చేసుకున్నా కలిసి చేసుకుంటాం. ఒకే ఇంట్లో జరుపుకుంటాం. ఒకే ఇంట్లో పండుగలు, పూజలు, యాత్రలు అన్నీ కలిసి జరుపుకుంటాం. వారు చాలా సహృదయులు. మా ఆహ్వానాన్ని మన్నించి రాత్రి రాత్రి బయలుదేరి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చారు. ఇంకా బుక్కపట్నం గర్ల్స్ హై స్కూల్ నందు ఎయిట్ ఇయర్స్ పనిచేసి రెండు వేల ఇరవై మూడు జూన్ పదకొండున ఈ స్కూల్ నందు జాయిన్ అవ్వడం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి నిర్ణయం. మా జీవితం అంతా శ్రీ స్వామివారే నడిపించారు. ఎప్పుడు ట్రాన్స్ఫర్స్ జరిగినా అప్లికేషన్ స్వామి పాదాల దగ్గర పెట్టి, స్వామి నీ నిర్ణయం, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తాను, నీ ఇష్టం, నువ్వు ఎక్కడికి పంపిస్తావో పంపించు అని ప్రతి నిర్ణయం స్వామి మీదే భారం వేసి తద తదుపరి ఈ అప్లికేషన్ నేను పెట్టేదాన్ని. స్వామివారు ఈ స్కూల్కి పంపించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. గౌరవనీయులు golden hand Shri Seshagiri sir, నేను ట్రాన్స్ఫర్కి అప్లై చేయాలి సార్ అని రెండు వేల ఇరవై మూడులో రిక్వెస్ట్ చేయగానే నా రిక్వెస్ట్ను మన్నించి ఆన్లైన్లో ఇదే స్కూల్ అందు కూర్చుని సార్ నా అప్లికేషన్ ఆన్లైన్ అందు ఉంచారు. మరి ఏ మంత్రం వేసినారో తెలియదు, నన్ను ఈ స్కూల్కి రప్పించినారు. ఈ స్కూల్ రప్పించిన అదృష్టం. ఈ స్కూల్ కనుక దొరకకపోయినట్లయితే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ట్రాన్స్ఫర్స్ లో నా స్నేహితులు చాలా మంది బహుదూరం ఇంచుమించు two hours, three hours, four hours journey వరకు కూడా వెళ్ళడం జరిగింది. నా అదృష్టవశాత్తు భగవాన్ వారి దయ వల్ల శ్రీ గిరి సార్ గోల్డెన్ హ్యాండ్తో అప్లై చేయడం ద్వారా నాకు ఈ స్కూల్ దొరికిందని భావిస్తూ ఉన్నాను. నేను ఎవరికైనా తెలిసి కానీ తెలియని కానీ హత్య చేస్తుంటే నన్ను క్షమించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన బుక్కపట్నం గర్ల్స్, కొత్త చెరువు గర్ల్స్, కొత్త చెరువు బాయ్స్ హై స్కూల్ నా స్నేహితురాలకు నా కృతజ్ఞతలు. ప్రతిరోజు స్కూల్కి కరెక్ట్ టైంకి నేను ఈ స్కూల్కి రాగలిగాను అంటే అందుకు కారణం మా ఆటో అబ్బాయి నరేష్. నరేష్ ఏ రోజు కానీ ఒక్క నిమిషం కానీ నాకు ఆలస్యం కాకుండా కరెక్ట్ టైంకి వచ్చి స్కూల్ దగ్గర ఆటో ఆపేవాడు. అందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సభాముఖంగా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ముఖ్యంగా హెడ్ మాస్టర్ సార్ గారికి, పూర్వ విద్యార్థులకు, నాతోటి పనిచేసిన టీచర్స్కి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై సాయిరామ్.